వేదవేద్యుండు వేదార్థవిత్తమ ప్రియుండు విష్ణుడీతడు ఇట్టిడగుట ఈతడిట్టిడగుట ఆత్మ నెరుగుట ఉత్తమ బ్రాహ్మణత్వ సిద్ధి భవ్యులారా. వ్యాసుడు ఆ బ్రాహ్మణుడు చెప్పాట. ఏమిటి ఇది మతిలేక పెద్ద పెద్ద యజ్ఞాలు చేసి, ఆర్భాటాలు చేసి, యాగాలు చేసి సంతర్పణల కోసమా ఇదంతా? అసలైన మహానుభావుని గుర్తించకుండా రాజసూయ యాగంలో శ్రీకృష్ణుడికి ఎందుకు అగ్రతాంబూలం ఇచ్చారు? రాజులు లేకనా, బ్రాహ్మణులు లేకనా? గొల్లవాళ్ళ ఏళ్లలో పెరిగిన వాడిని తీసుకొచ్చి చేయడానికి. భగవంతుడి గురించి ఆలోచించేటప్పుడు, భగవద్భక్తులు మనం అయినప్పుడు కులాలు ప్రాంతాల జోలికి పోకూడదండి. అసలు భగవత్తత్వానికి ఎలా ఉంటాయా? భగవంతుడు అన్ని కులాల్లోనూ పుట్టాడు, అందుకే మనకు బాగా తెలియజేయడానికి. కానీ మనం ఏమిటంటే ఆయన ఏ కులంలో పుట్టాడో ఆ కులం వాళ్ళు పెద్ద హడావుడి చేస్తారు. సన్యాసుల విషయంలో కూడా అది జరుగుతుంది ఆశ్చర్యకరంగా. ఆ కులం పేరు మీద గురువందనం, ఈ కులం పేరు మీద గురువందనం. ఇంకా గురువు ఎందుకంటే అసలు నాకు అర్థం కాదు. కులం పేరు పెట్టాక పక్కనే ఆయన గురువు ఎలా అవుతాడు? కులానికి, మతానికి, ప్రాంతానికి అతీతంగా ఆలోచించేవాడు కదా. కవి అన్నా గురువు అన్నా, కవి గురువు ఇద్దరు ఒకటే. కవిత్వంలో కూడా అవేముండవు. ఆలోచింతురుగాక మీరలు, అప్పుడప్పుడు మీకు మధ్యలో వదిలేస్తున్నా ఓ బాణం, ఆలోచింతురుగాక మీరలు. అసలు ఆ పద్యం ఏమిటంటే, గుంటూరులో ఒకసారి మా సాహిత్య సదస్సు జరిగింది సమైక్య రాష్ట్రం ఉన్న రోజుల్లో, ఒంగోలులో. అందరినీ పిలిచారు. ఏదో మమ్మల్ని పిలవలేదని కొందరు, మాకు అన్యాయం అని కొందరు, వివక్ష అని కొందరు, ప్రాంతాలు కులాలు మాట్లాడుకుని నాకు చికాకు అనిపించింది. నా సభలో, ముగింపు సభలో నాది ప్రధాన ఉపన్యాసం, అక్కడ పెట్టి చెప్పేశాను. మొత్తం పద్యంలో పెడితే అందరికీ చెప్పేసినట్టు. ఆలోచింతురుగాక మీరలు రసవ్యాసక్తిలో ప్రాంతముల్ కాలంబుల్ కులముల్ మతాభిమతముల్ కాజాల వాటంకముల్ ఆలోచింతురుగాక మీరలు రసవ్యాసక్తిలో ప్రాంతముల్ కాలంబుల్ మతముల్ కులాభిమతముల్ రసవ్యాసక్తిలో ప్రాంతముల్ కాలంబుల్ మతముల్ కులాభిమతముల్ కాజాల వాటంకముల్ వ్రాలన్నేర్వని పొద్దు కావ్యము వ్రాలన్నేర్వని ప్రొద్దు కావ్యము సుధాలావణ్య పాధోధిలో లీలామానుష వేషధారి కవి సుధాలావణ్య పాధోధిలో లీలామానుష వేషధారి కవి తల్లీలల్ మహాశ్చర్యముల్ అని చెప్పే పద్యం. ఆవేదన వచ్చినా ఆవేశం వచ్చినా అలాగే ఉంటుంది పద్యం. కవిత్వానికి పెడతారేమిటండి ప్రాంతాలు కులాలు మతాలు పని లేక, దాన్ని బట్టి ఉంటుందండి కవిత్వం. భగవత్తత్వం ఎంతో కవిత్వం అంత. కవీనాం కవి అన్నారు, కవిరేవ ప్రజాపతి అన్నారు. వేదమయుడు, వేదవేత్త, వేదార్థవిత్తమ ప్రియుండు. ఎవరు వేదాన్ని అర్థంతో సహా తెలుసుకుని ఆచరణలో పెడతారో వాళ్లే విష్ణువుకు బాగా కావలసిన వాళ్ళు. వాళ్ళు ఏకాంతంగా ఉంటారు, మౌనంగా ఉంటారు. ఆ విష్ణుడే ఇతడు అని తెలుసుకోవడం ఉందే, ఈతడు ఇట్టిడగుట.
ఆత్మ నిరుగుట, ఆ మనస్సులో అది గుర్తించగలిగితే భగవత్ పురుషులు అవతరించిన రోజుల్లో అనేక రకాల విషయాలు మనం గమనించకపోనేలా ఎవరో దేవుడు అనగానే నమ్మే కళ. కానీ జీవితం అంతా విద్యకి వైద్యానికి నీళ్ల కోసం ధారపోసినటువంటి సత్యసాయి బాబాని మనం అనుమానిస్తున్నాం. మహిమలు చూపించడం కాదు, అపూర్వమైన మానవత్వాన్ని ప్రదర్శించి బిచ్చగాళ్ల పక్షాన్ని నిలిచి తానే ఒక భిక్షుకుడై జీవనం సాగించిన షిరిడీ సాయిని కూడా అనుమానించేవాళ్ళు ఉన్నారు. ఎంత అవధూత, ఎంత జ్ఞాని, ఎంత యోగి, ఆయన ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ పడుకో, ఇది పెద్ద విషయం అండి. ఇది మనం దృష్టిలో పెట్టుకో. ఆ భగవత్ స్వరూపాలను గుర్తుపట్టగలిగితే అంతకంటే ఏం వాళ్ళు ఆరాధించమని కాదు అక్కడ. అటువంటి మహానుభావులు ఈ కాలంలో ఉండడం మన కళ్ళెదురుగా ఎంత అదృష్టం అనేది. వాళ్ళ ఉనికి చాలు కదా లోకం మొత్తం మారిపోవడానికి. అంచేతన శ్రీకృష్ణుని గుర్తుపట్టలేకపోవడం అనేది, ఆ భగవద్జ్ఞానం లేకపోవడం వాళ్ళ దౌర్భాగ్యమయ్యా, ఆయనకే నష్టం. ఆయన సొంత బంధువుల్లోనే కొంతమంది గుర్తుపట్టదు, ఆయన కొడుకులు కూడా అనుకున్నారో లేదో ఆ విషయాన్ని. అంచేతన అవన్నీ ఆయనకి సంబంధం లేని విషయాలయ్యా అన్నారు.